హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే చూడబోతున్నామండి. ఇది చాలా మంచి రేటుకి వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి రేటుకి అయితే వస్తుంది. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి ఇది. మీరు లొకేషన్ కూడా చూడొచ్చండి, చాలా బాగుంది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. రాజరాజేశ్వరిపేట అండి, విజయవాడ. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుందండి బిల్డింగ్ అయితే కనుక. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది నూట యాభై గజాల్లో వస్తుందండి. నూట యాభై గజాలండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇది కార్నర్ బిట్ house అండి. House అయితే మటుకి చాలా బాగుందండి. ఎలివేషన్ చూడొచ్చు. ఇది మనకి bankauctionలో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి పది లక్షలు అండి. కోటి పది లక్షలు అండి. చూడొచ్చు, చాలా బాగుంది బిల్డింగ్ అయితే కనుక. రాజరాజేశ్వరిపేట అండి, విజయవాడ. సో మీకు ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.